ఈ శారీ వచ్చేసి కంచి పట్టు శారీ అనమాట. బంగారు వర్ణంలో ఎంత చక్కగా మెరిసిపోతుంది చూడండి. అండ్ దీన్ని రన్ కట్ శారీ అని కూడా అంటారు, because మనకి సిల్వర్లో మనకి ఇలా రన్నింగ్లో వచ్చింది చూసారా. టోటల్ గోల్డ్లో మనకి సిల్వర్ వర్క్ కూడా కనిపిస్తుంది, అక్కడక్కడ లైన్గా ఒక సీక్వెన్స్ లాగా కనిపిస్తుంది. అండ్ చూడొచ్చు బార్డర్ అనేది మంచి హైలైటింగ్గా ఉందండి. కంచి బార్డర్, కంచి శారీ, ప్యూర్ కంచి పట్టు శారీ. ఎంత బిగ్ బార్డర్ ఉందో చూడండి, నా హ్యాండ్ కన్నా కూడా చాలా పెద్ద సైజులో వచ్చేసింది బార్డర్, ఇంత పెద్దగా. సో శారీ ఓవరాల్గా కూడా చాలా బాగుందండి. పళ్ళు మీరు చూడొచ్చు ఎంత బాగుందో. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్లో వచ్చేసింది. ఓకేనా? ఇందులో ఇంకా కొంచెం మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. కంచి పట్టు శారీలో మరో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది ప్యాటర్న్ కూడా. టోటల్ మనకి లైట్ పేస్టల్ కలర్ అనమాట. అండ్ అలాగే బార్డర్ మీరు చూడొచ్చు, Kanchi border with golden work. So ఓవరాల్గా శారీ అనేది ఇలా బాగుంటుందండి. ఇంకో కలర్ చూద్దాం. బంగారు వర్ణంలో మెరిసిపోతుంది ఇది కూడా మంచిగా. శారీ వచ్చేసి మనకి బేస్ లైట్ మిల్క్ కలర్ అంటారు కదా, మిల్కీ వైట్ కలర్లో వచ్చింది. అండ్ టోటల్ జరీ వర్క్ వచ్చేసింది అనమాట. ఇదంతా కూడా self weaving and self colour, blouse కూడా సెల్ఫ్ కలర్లోనే ఉంటుంది. వారాహి సిల్క్స్లో చాలా అద్భుతమైన కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. సో అవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా స్టోర్కి విజిట్ చేయండి. జూబ్లీ హిల్స్, కేపీహెచ్బి, అలాగే మనకి ప్యాట్నీ సెంటర్లో టోటల్ హైదరాబాద్లో 3 బ్రాంచెస్, అలాగే నెల్లూరులో కూడా బ్రాంచ్ ఓపెన్ అయింది. సో ఈ బ్రాంచెస్లో ఎక్కడైనా మీరు హ్యాపీగా షాప్ చేయండి. మీకు నచ్చినటువంటి, మీకు ఇష్టమైనటువంటి పట్టు శారీస్ని సెలెక్ట్ చేసుకోండి.